Hello friends, welcome back to our channel. ఈరోజు ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. My name is Sunday, welcome to our channel. ఇక లేట్ చేయకుండా let's get started. Good news, రాత పరీక్ష ఏది లేకుండా రైల్వేలోనైతే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రైల్వేలో 3000కు పైగా పోస్టులు అయితే ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వయసు ఎలా ఎంపిక చేస్తారు, ఏమేమి సర్టిఫికేట్స్ అవసరం, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక నోటిఫికేషన్లోకి వెళ్దాం. ఒక కొత్త అప్డేట్ తోటి అయితే వచ్చాను. అప్డేట్ ఏంటంటే సెంట్రల్ రైల్వేస్ నుంచి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో చివరి వరకు చూడండి. అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడ నోటిఫికేషన్ రిలీజ్ డేట్ చూసుకున్నట్టయితే 1/8/2025 రోజు అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ దేని గురించి అంటే స్పోర్ట్స్ కోటాలో ఉన్న పోస్టుల కోసమని ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. 2025 to 26కి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఇక్కడ సెంట్రల్ రైల్వేస్ నుంచి ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు ఇండియన్ సిటిజన్ అయి ఉంటే సరిపోతుంది. మీరు ఎవరైనా స్పోర్ట్స్ పర్సన్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ SC, ST, OBC, EWS వాళ్ళకైతే రిజర్వేషన్ ఉండదని ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశాడు. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 1/8/2025 to closing date వచ్చేసి 31/8/2025 వరకు అయితే టైం ఉంది. మీరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ స్పోర్ట్స్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశాడు. అథ్లెటిక్స్లో ఉమెన్కి అయితే ఇక్కడ పోస్ట్ అయితే ఉంది, ఇక్కడ 1 పోస్ట్ ఉంది. అండ్ క్రికెట్కి వచ్చేసి మెన్కి 1 పోస్ట్ ఉంది. అండ్ కబడ్డీకి సంబంధించి మెన్కి అయితే 1 పోస్ట్ ఉంది. ఇక్కడ అన్ని స్పోర్ట్స్కి సంబంధించి ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇక్కడ అన్ని క్లియర్గా మెన్షన్ చేశాడు. అండ్ ఇక్కడ టోటల్ పోస్టులు వచ్చేసి 38 పోస్టులు అయితే ఉన్నాయి. సో అన్ని కబడ్డీ, ఖోఖో, హాకీ, వాలీబాల్, ఇలా అథ్లెటిక్స్ అండ్ ఎందులో అయితే మీకు సర్టిఫికేట్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ని బట్టి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మినిమం 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ 1/1/2026 వరకు 18 to 25 years అయితే ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశాడు. ఇక్కడ ఏజ్ అంటే ఏ ఇయర్లో బర్న్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. 2001 నుంచి 2008 వరకు ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 2000 అని ఎవరి సర్టిఫికేట్స్ అయితే ఉంటుందో వాళ్ళకి ఎలిజిబుల్ లేదని ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశాడు. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే minimum graduation in any faculty ఎందులోనైనా మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది. లెవెల్ 5 to 4 వరకు, అంటే ఇక్కడ లెవెల్స్ కూడా మెన్షన్ చేశాడు, నేను మీకు చెప్పలేదు కదా. 4 to 5కి సంబంధించి ఇక్కడ క్రికెట్, అథ్లెటిక్స్, కబడ్డీ, వాలీబాల్ ఉన్నాయి. అండ్ లెవెల్ 3 to 2 ఉన్న వాళ్ళకి water polo, swimming, athletics and basketball, handball అయితే ఉన్నాయి. లెవెల్ 1కి సంబంధించి వాటర్ పోలో, ఇలా చాలా పోస్టులు అయితే ఉన్నాయి. లెవెల్ 3 to 4 సంబంధించి 12th pass అయి ఉంటే సరిపోతుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఐటీఐ క్వాలిఫై ఉన్నా సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ లెవెల్ 1కి సంబంధించి 10th pass అయిన వాళ్ళు, ఐటీఐ పాస్ అయిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఎలిజిబిలిటీ నార్మ్స్, ఇక్కడ రైల్వేస్కి సంబంధించి ప్రతి పోస్ట్కి ఏమేమి ఎలిజిబుల్ అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రికెట్కి సంబంధించి మెన్ అండ్ ఉమెన్కి ఎంత పే చేస్తారంటే లెవెల్ 4 to 5కి సంబంధించి 2200 GPA తోటి అయితే వీళ్ళు మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ సెలెక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే, సెలెక్షన్ ప్రాసెస్ చూసి all eligible candidates will be called for DV and trial, and after trial only the fit candidates, ఎవరైతే ఫిట్ మీకు సంబంధించిన ఏ గేమ్ అయినా మీరు గేమ్ ఆడిపించిన తర్వాత మీకు అది ఫిట్ అవుతుంది అనే వాళ్ళకి అనిపిస్తే, మీరు ఫిట్గా ఉంటే మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. And scoring 25 or more, 25 కంటే ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళని ఇక్కడ మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి distribution of marks shall be under, ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. స్పోర్ట్స్ యాక్టివిటీస్ పైన 50 marks and game skills మీద 40 marks and education qualification వచ్చేసి 10 మార్క్స్ అయితే టోటల్ 100 మార్క్స్కి మీకు ఎగ్జామ్ కండక్ట్ అయితే చేసి మిమ్మల్ని క్వాలిఫై అయితే తీసుకుంటారన్నమాట. అండ్ అప్లికేషన్ ఫీ చూసుకున్నట్టయితే all candidates except those mentioned in sub para below, ఎవరైతే ఓబీసీ వాళ్ళు అండ్ జనరల్ వాళ్ళకి వచ్చేసి 500 అయితే ఫీజు ఉంటుంది. మీరు ఎగ్జామ్ అటెండ్ అయితే మీకు 400 అయితే మీకు రిఫండ్ అయితే ఇస్తామని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. And SC ST ex service మ్యాన్స్కి మాత్రం 250 రూపీస్ అయితే ఉంది. వీళ్ళది not refundable అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. 250 రూపీస్ మీరు పే చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ మేడే అప్లికేషన్స్ ఉంటాయని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి www.rrccr.inలోకి వెళ్ళి మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే ఆధార్ కార్డ్ తోటి ఆర్సీసీలో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కావాల్సిన ప్రూఫ్స్ ఏంటంటే photograph, soft copy and signed signature copy అయితే మీకు కావాలని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఇన్స్ట్రక్షన్స్ చదువుకున్న తర్వాత మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ నేను కింద బయోలో అలానే కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మీరైతే చూసుకోవచ్చు. అండ్ డాక్యుమెంట్స్ అప్లోడెడ్ ఏవైతే సర్టిఫికేట్స్ మీ దగ్గర స్పోర్ట్స్కి సంబంధించి ఉంటాయో అండ్ ఎస్ఎస్సి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా మీరు స్కాన్ చేసి అయితే అప్లోడ్ అయితే చేయాలి. ఏది అప్లోడ్ చేసినా కానీ క్లీన్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడైతేనే అవి క్లీన్గా ఉండకుండా ఒకవేళ మిస్టేక్ మీరు చేసినా కానీ అప్లికేషన్ రిజెక్ట్ అయితే అవుతుంది. సో అప్లై చేసుకునేటప్పుడు మరీ మరీ చూసుకొని మరీ అప్లై అయితే చేసుకోండి. ఇది ఇవాల్టి నోటిఫికేషన్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరడానికైతే ఉపయోగపడుతుంది కాబట్టి సో ప్లీజ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. And thank you for watching.